బాలీవుడ్ స్టార్ రణవీర్ సింగ్ 'దురంధర్' విజయం తర్వాత ఇచ్చిన ఇంటర్వ్యూలో భార్య దీపికా పదుకొనే గురించి చేసిన వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. దీపికా 8 గంటల పని విధానంపై రణవీర్ చేసిన కామెంట్స్ వారిద్దరి మధ్య గొడవలకు దారితీశాయనే చర్చకు దారితీశాయి. పూర్తి వివరాలు కథనంలో. బాలీవుడ్ స్టార్ హీరో రణవీర్ సింగ్ గురించి ప్రత్యేకంగా పరిచయాలు అవసరం లేదు. తెలుగులో డైరెక్ట్గా సినిమా చేయకపోయినా తెలుగు ప్రేక్షకులు కూడా ఈ హీరో సుపరిచితమే. ప్రముఖ వాణిజ్య ప్రకటనలో కనిపిస్తూ ప్రేక్షకులకు పరిచయమయ్యాడు. ఈయన నటించిన తాజా చిత్రం దురంధర్. ఆ మూవీ ఇటీవలే రిలీజ్ అయి బాక్సాఫీస్ వద్ద బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది. ఒకవైపు విమర్శలు అందుకున్న కూడా మరోవైపు కలెక్షన్ల వర్షం కురిపిస్తుంది. ఈ భారీ సక్సెస్ను అందుకున్న నేపథ్యంలో పలు ఛానల్స్లకు ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు. ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూలో దీపిక పదుకొనేపై షాకింగ్ కామెంట్స్ చేశాడు. ప్రస్తుతం అది సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీపికా 8 గంటల టైం గురించి షాకింగ్ విషయాలను బయటపెట్టాడు. ప్రస్తుతం ఆ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆ వీడియోలో రణవీర్ ఏమన్నారో ఒకసారి తెలుసుకుందాం. బాలీవుడ్ హీరో రణవీర్ సింగ్ తాజాగా నటించిన చిత్రం దురంధర్. ఇటీవలే థియేటర్లలో రిలీజ్ అయిన ఈ మూవీ బ్లాక్ బాస్టర్ హిట్ అందుకుంది. కేవలం 7 రోజుల్లోనే 300 కోట్లకు పైగా వసూళ్లను సాధించి హిట్గా నిలిచింది. సినిమాకు వస్తున్న ఆదరణతో ఈ కలెక్షన్స్ రోజురోజుకి పెరుగుతున్నాయి. ఇక ట్రేడ్ వర్గాల అంచనాల ప్రకారం రానున్న రోజుల్లో ఈ సినిమా కలెక్షన్స్ మరింతగా పెరిగే అవకాశం ఉంది. సినిమా సక్సెస్ అయిన నేపథ్యంలో హీరో రణవీర్ సింగ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఆ ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ దురంధర్ లాంటి సినిమాని 8 గంటల్లో పూర్తి చేయడం కష్టమని అన్నాడు. గతంలో దీపిక పదుకొనే రోజుకి 8 గంటలు మాత్రమే పని చేస్తాను అని అన్న విషయాలు ఎంతగా వైరల్ అయ్యాయో తెలిసిందే. భార్య ఏమో 8 మాత్రమే అని కొత్త సినిమాలకు కండీషన్స్ పెడుతుంది. కానీ భర్త ఏమో ఇలా సినిమాకు టైం పెట్టుకుని చేయడం కష్టం అని అనడంతో పలు అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. సోషల్ మీడియాలో ఈ విషయంపై పెద్ద చర్చ జరుగుతుంది. ఇద్దరి మధ్య గొడవలు ఏమన్నా జరుగుతున్నాయా అని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు అభిమానులు. మరి దీనిపై దీపిక ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి. బాలీవుడ్లో భారీ విజయాన్ని అందుకున్న ఈ సినిమా తెలుగులో కూడా రిలీజ్ కాబోతుందని ఓ వార్త సోషల్ మీడియాలో సంచలనంగా మారింది. దురంధర్ సినిమాకు వస్తున్న రెస్పాన్స్ చూసి తెలుగు ఆడియన్స్ కూడా ఈ సినిమా చూడాలని అనుకుంటున్నారు. ఈ సినిమాను ప్రస్తుతం తెలుగులో విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు ఓ వార్త ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తుంది. ప్రస్తుతం తెలుగు డబ్బింగ్ పనులు కూడా జరుగుతున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. ఈ సినిమా తెలుగు రిలీజ్ డేట్పై త్వరలోనే అధికారికంగా ప్రకటించే అవకాశం ఉందని సమాచారం. రణవీర్ సింగ్ వ్యాఖ్యలు, దీపికా పదుకొనే 8 గంటల పని విధానంపై జరుగుతున్న చర్చ వారి వ్యక్తిగత జీవితంపై ఊహాగానాలకు దారితీసింది. ఈ వివాదంపై దీపిక ఎలా స్పందిస్తుందో చూడాలి. ఇది కేవలం పబ్లిసిటీ స్టంటా లేదా నిజమైన గొడవలా అనేది కాలమే నిర్ణయిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.